అందరికీ నమస్తే. నేను మీకు ఈరోజు ఈ వీడియోలో సంక్రాంతి స్పెషల్ అయినటువంటి నువ్వులు బెల్లంతో కలిపిన పాయసం, బియ్యము నువ్వులు బెల్లంతో కలిపిన పాయసం ఎలా చేసుకోవాలో, మరి ఆ నువ్వుల విశిష్టత గురించి కూడా, ఈ సంక్రాంతి రోజు ఎందుకు తినాలి నువ్వులు అనే సాంప్రదాయాన్ని కూడా నేను మీకు ఈ వీడియోలో వివరించి చెప్పబోతున్నాను. సో అవన్నీ తెలుసుకోవాలనుకుంటే ఈ వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? ఇంకా ఫస్ట్ రేషన్ బియ్యంని తీసుకోండి. పాయసం కోసం రేషన్ బియ్యాన్ని ఒక కప్పు తీసుకున్నాను నేను. బాగా కడుక్కొని ఇలా కుక్కర్లో వేసుకోండి. ఒక కప్పుకు 3 కప్పుల చొప్పున వాటర్ వేసుకొని కుక్కర్లో ఉడకబెట్టుకోండి. ఇలా ఇలాచీ వేసి ఉడకబెట్టుకోవడం వల్ల పాయసం అనేది మంచి స్మెల్ వస్తుంది. కుక్కర్లో ఒక స్పూన్ వేసుకుంటే మనకు ఆ వాటర్ అనేటివి బయటకు రాకుండా ఉంటాయి. ఇప్పుడు మూత పెట్టుకొని ఉడికించుకుందాం. ఇలా కుక్కర్లో ఉడకబెట్టడం వల్ల మంచిగా చాలా మెత్తగా ఉడుకుతుంది పాయసం అనేది, పాయసం లాగా ఉడుకుతుంది. మనం గిన్నెలో మామూలుగా ఉడకబెడితే అంత మెత్తగా కాదు ఎంతసేపు పెట్టినా. ఇది జస్ట్ ఒక 4-5 విజిల్స్ పెట్టుకోగానే మనకు మంచిగా ఉడికిపోతుంది. చూడండి, ఇప్పుడు 4-5 విజిల్స్ నేను పెట్టుకున్నాను. ఎంత మెత్తగా ఉడికిందో రైస్ చూడండి. ఇప్పుడు ఈ మనకు బగోన్లో పెట్టుకున్నట్టయితే ఇంత మెత్తగా కాదు. ఇప్పుడు ఇట్లా ఇంకా కొంచెం స్పూన్తో మనం మెదిగినట్టుగా అన్నామనుకోండి, మొత్తం టోటల్గా మెత్తగా అయిపోతుంది. అది పాయసం తిన్నా మనకు పాయసం లాగా మంచిగా అనిపిస్తుంది. వేడి మీద అది ఇంకా మెత్తగా అయిపోతుంది. ఇలా ఇక చూడండి, ఇలా స్పూన్తో మెదగండి. ఇప్పుడు ఒక కప్పు బియ్యం తీసుకున్నాం కదా, ఒక కప్పుకు ఒక కప్పు బెల్లం తీసుకొని బెల్లంని కూడా మొత్తం కలిసిపోయేలాగా ఇట్లా తురిమి వేయండి. తురిమి వేసి మనం ఇట్లా పొయ్యి మీద పెట్టుకున్నాం అనుకోండి, వేడికి కరిగిపోతుంది. సంక్రాంతి రోజు ప్రత్యేకమైన నువ్వులను మనము వేయించుకుందాం. ఇవి నువ్వులు మనము ఈ పాయసంలో ఎందుకు వాడుకోవాలి అని అంటే, ఇది చలికాలం, చలి ఎక్కువగా ఉంటుంది, నువ్వులలో వేడి ఎక్కువ ఉంటుంది. సో మనం ఈ నువ్వులని మనము మన ఆహారంలో వాడుకోవడం వల్ల మన బాడీకి కొద్దిగా వేడిని అందిస్తుంది. ఈ నువ్వులు ఎంతో కొంత చలిని తట్టుకునే శక్తి ఇస్తుంది నువ్వులు. కాబట్టి పిండి వంటలలో, సకినాలలో కానీ మనం ఈ నువ్వులని ఈ పండగకి వాడుకుంటుంటాము. ఈ మకర అనేది శనికి సంబంధించిన రాశి. అలాగే ఈ నువ్వులు కూడా మనకు శనితో కూడినవి కాబట్టి నువ్వులను మన ఆహారంలో తీసుకోవడం వల్ల మనకు ఆ ఎనర్జీని కూడా ఇస్తుంది. మళ్ళీ నువ్వులలో మంచి కాల్షియం ఉంటుంది కాబట్టి మన ఎముకలకు కూడా మంచి బలాన్ని ఇస్తుంది. మళ్ళీ అదేవిధంగా మనము బెల్లంని కూడా మనం ఈ పాయసంలో వాడుతాము. బెల్లంలో ఐరన్ ఉంటుంది. ఆ ఐరన్, కాల్షియం కూడా మన బాడీకి మంచి బలాన్ని ఇస్తుంది. కాబట్టి మనము ఈ నువ్వులను, బెల్లాన్ని మనం మన డైట్లో ఈరోజు సంక్రాంతి పండుగ రోజు మనము వాడుకుంటాము. అలాగే ఈ నువ్వులను మనం ఆహారంలో తీసుకోవడమే కాకుండా మనం దానం చేసినా మనకు చేసిన కొద్దిగా పాపాలు తొలగిపోయి ఇంకా మనకు ఇక ముందు కూడా పుణ్యాలు వస్తాయని నమ్మకం. అందుకే ఈ పండగ రోజు నువ్వులను దానమిస్తుంటారు, పంచుతుంటారు, ఇంకా మనం ఆహారంలో కూడా తింటుంటారు. ఇప్పుడు కొద్దిగా నెయ్యి వేసుకోండి ప్యాన్లోకి. నెయ్యి వేసుకొని నెయ్యి వేడైన తర్వాత మీ దగ్గర ఉన్న డ్రై ఫ్రూట్స్ అన్నీ వేయించుకోండి. నేను ఫస్ట్ ఎండు కొబ్బరిని ఇట్లా చిన్న ముక్కలుగా కట్ చేసి ఫ్రై చేసుకుంటున్నాను నెయ్యిలో. దగ్గర డ్రై ఫ్రూట్స్ ఉంటే డ్రై ఫ్రూట్స్ కూడా మంచిగా వేయించుకోండి నెయ్యిలో, లేకపోతే స్కిప్ చేసుకోవచ్చు. నేనైతే బాదం, కాజు, పంకిన్ సీడ్స్, మిలన్ సీడ్స్ ఉన్నాయి కాబట్టి నేను ఇవి ఫ్రై చేసుకుంటున్నాను. కిస్మిస్లు కూడా ఉన్నాయి కానీ ఇవన్నీ ఫ్రై చేసిన తర్వాత కిస్మిస్లు వేయించుకోవాలి. ఇదిగోండి కిస్మిస్లు లాస్ట్కి ఇవన్నీ వేగినాక వేయించుకోవాలి. ఫస్టే వేయించుకున్నాం అనుకోండి కిస్మిస్, అవి బుగ్గల్లాగా ఉబ్బిపోతాయి. ఇవి ఇంకా కిస్మిస్ వేయగానే మనం తీసేస్తూనే ఉండాలి. ఇప్పుడు అన్నీ ఫ్రై అయిపోయినాయి నెయ్యిలో. మనం పాయసంలోకి వేసుకుందాం ఇంకా ఈ డ్రై ఫ్రూట్స్ అన్నిటిని. ఇవన్నీ మంచిగా కలిసిపోయేలాగా బాగా కలిపేసుకోండి. నువ్వుల యొక్క ప్రత్యేకత కూడా తెలుసుకున్నారు కదా ఈరోజు ఎందుకు తినాలి అనేది. నువ్వులను కూడా ఇందులోనే వేసేసుకోండి డ్రై ఫ్రూట్స్ వేసేయగానే. ఇంకా బాగా నెయ్యి అన్నీ కలిసిపోయేలాగా ఇలా కలిపేసుకోండి. నువ్వులు, డ్రై ఫ్రూట్స్, నెయ్యి అన్నీ కలిసిపోయేలాగా కలిపేసుకొని ఇది పాయసం దించుకునే ముందే ఇందులోకి ఒక గ్లాసు పాలు పోసుకోండి. పాయసం దించకముందే పాలు అనేది యాడ్ చేయాలి ఇలా. ఎందుకు అనేది నాకు తెలియదు, మా పెద్దలు చెప్పిన సాంప్రదాయాన్ని నేను ఫాలో అవుతూ వస్తున్నాను. నేను ఇంకా ముందు వీడియోలో ఆ విషయం కూడా షేర్ చేసుకుంటాను మీతోని, పాయసం దించకముందే పాలు ఎందుకు పోసుకోవాలనేది. సో ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం, మరిన్ని విషయాల కోసం మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత బెల్ బటన్ ప్రెస్ చేసి ఆల్ అనే ఆప్షన్ని ప్రెస్ చేయండి. మేము వీడియోస్ అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోవద్దు. మీరు లైక్ చేయడం వల్ల అది మాకు ఎంతో యూజ్ అవుతుంది. మీరు లైక్ చేసిన వీడియో ఇంకొకరికి కూడా షేర్ అవుతుంది. Thank you friends, thanks for watching my video.